సార్, ఇప్పుడు నలభై ఏళ్ళు అయిందంటే మీకు ఎలా అనిపిస్తుంది ప్రతిఘటన? అంటే మీరు ఆర్టిస్ట్గా టాలీవుడ్లో ఎంటర్ అయ్యి ఫార్టీ ఇయర్స్, అఫ్కోర్స్ కన్నడలో అంతకుముందు మీరు ఒక త్రీ ఇయర్స్ ముందే మీరు హీరోగా పరిచయం అయ్యారనుకోండి.
అ- అవునండి.
యా, ఎలా అనిపిస్తుంది అసలు?
అ- అంటే అంటే లేదు సార్, నాకు ప్రతిఘటన సినిమా ఆ, వద్దని అనుకున్నాను సార్ నిజంగా. ఎందుకంటే అప్పుడు ఆ దాని ముందు ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ లో నేను కన్నడలో హీరో చేస్తున్నానండి.
ఓకే.
అక్కడ అందరూ మాకు సుమలత గారు ఆ, అందరూ మంచి మంచి హీరోయిన్స్ నాతో చేశారండి అక్కడ. సో చేసేటప్పుడు ఈ ప్రతిఘటన సినిమాని ఇలాగా ఇలా ఒక విలన్ క్యారెక్టర్ ఉంది మీరు చేయాలని చెప్పగానే నేను ఇక్కడ హీరో చేస్తున్నాం కదా, అక్కడ ఎందుకు విలన్ చేయాలని ఆ, వద్దని అనుకున్నాను సార్ నిజంగా, దేవుడి సాక్షిగా.
ఓకే.
ఆ తర్వాత అట్లూరు రామారావు గారు వచ్చారు, తర్వాత శ్రీకృష్ణ గారు వచ్చి నన్ను కలిశారు.
ఓకే.
అప్- అప్పుడు నేను తమిళ సినిమా అంటే అన్య భూమి అని తమిళ సినిమా మద్రాసులో షూటింగ్ చేస్తున్నాను సార్.
ఓకే.
తమిళ్లో విజయకాంత్ గారు హీరో, కన్నడలో నేను హీరో అండి.
ఓ ఓకే.
ఏవిఎం లో షూటింగ్ చేస్తా ఉంది. అప్పుడంతా త్రీ డి అండి, అన్య భూమి అని త్రీ డి ఎఫెక్ట్ అప్పుడు కొంచెం వచ్చింది కదా, మీకు తెలుసు కదా.
అవును, ఆ టైంలో త్రీ డీ వచ్చింది.
ఆ- ఆ టైంలో మనం షూటింగ్ చేసేటప్పుడు నైట్ డే నైట్ షూటింగ్ అండి అది. ఆ అప్పుడు మీసాలు లేవు, దా- గ- గడ్డం లేదు sir.
Okay.
Hundred twenty two years sir ఇప్పుడు. సో అప్పుడు ఏమైందంటే నైట్ ట్వెల్వ్ థర్టీకి టి కృష్ణ గారు, హర్నాథరావు గారు, తర్వాత మన బ- బ- సుత్తేలు బాబాయ్, మన బాబురావు గారు అండి, ఈతారాం బాబురావు గారు, వారు నన్ను చూడడానికి వచ్చారు సార్.
ఓకే.
నన్ను చూడడానికి వచ్చి తర్వాత కలిశారు, కాఫీ తాగాము, అన్ని తాగి మాట్లాడాము, అన్ని అయింది. ఆ శ్రీకృష్ణ గారు, నేను తొందరలో బ- బ- మీరు షూటింగ్ అవ్వు కానీ మీరు గడ్డం వదిలేయండి, ఇంకా షేవ్ చేయవద్దండి అన్నారండి.
ఓ
గడ్డాలు మీసాలు కొంచెం కావాలండి మీకు అన్నారు. సార్ చూస్తాను సార్, మీరు చెప్పండి డేట్ చెప్పండి, నేను చూసుకుంటా అన్నానండి.
ఓకే.
తర్వాత ఆ రోజు ఆ టి కృష్ణ గారు, హర్నాథరావు గారు, మన బ- బ- సుత్తేలు బా- బాబాయ్ గారు అందరూ వెళ్ళిపోయారండి. వెళ్ళేటప్పుడు శ్రీకృష్ణ గారిని కారులో అడిగారండి ఇద్దరు, హర్నాథరావు గారు మన సుత్తేలు బాబాయ్ గారు, అదేంటి కృష్ణ మళ్ళీ వాడు కొజ్జాలాగా ఉన్నాడు, మీసాలు లేవు, ఏం లేవు, వాడిని ప్రతిఘటన అంటున్నావు ఏంటి, నీ ప్రతిఘటన ఖాళీ అంటున్నావు ఏంటి, ఏంటి నీ ఇమాజినేషన్ ఏంటి అని అడిగారండి.
<laughs>
అడిగితే లేదండి అది ఆయన కావాలి నాకు, ఆయన మంచి ఆర్టిస్ట్ అని ఏదో చెప్పారంట.
ఓకే.
సరే శ్రీకృష్ణ గారు చూసి వెళ్ళి ఆ, మన అట్లూరు రామారావు చెప్పారండి, ఇలా చరణ్ రాజ్ ఓకే అని చెప్తే చెప్తే మన పామరావు హోటల్లో సూట్ రూమ్ లో నన్ను అప్పుడు అక్కడ అట్లూరు రామారావు వచ్చి అడ్వాన్స్ ఇచ్చారండి.
ఓకే. ఎంత సార్, ఎంతకి అడ్వాన్స్ ఎంత?
అడ్వాన్స్ ఇచ్చి డేట్ కూడా అడ్వాన్స్ అప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారండి.
ఓకే.
సరే తీసుకొని క్యాష్ ఇచ్చారండి. అప్పుడంతా క్యాషే కదా సార్.
అవునవును.
సరే తీసుకొని సరే ఓకే అని డేట్ పంపించండి అన్న, డేట్ పంపిస్తాను అన్నారు. అని అన్నీ చెడిపోయాయండి అట్లూరి రామారావు గారు.
ఓకే.
నాకు విలన్ అనగానే ఇది ఎందుకు చేద్దాం, చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని ఆ మనసులో ఉంటుంది కదా సార్ మీకు.
అవునవును.
తర్వాత బెంగళూరు వెళ్ళిపోయాను సార్. ఇక్కడ షూటింగ్ అయిపోయింది మద్రాసులో. అప్పుడు షూట్ బెంగళూరు వెళ్ళిపోతే అందరూ ఇలాగ Prathighatana సినిమా చేస్తున్నాను అని చెప్పగానే అందరూ ఏ చేయబోయా, మంచి కంపెనీ, రామోజీరావు గారిది ఉషాకర్ మూవీ సూపరు, T Krishna పెద్ద డైరెక్టర్, అలాగే ఇలాగని చెప్పారండి. సార్ చేద్దాం, నాకు తెలుగు అసలు రాదండి, ఒక్క ఒక్క మాట కూడా రాదండి తెలుగు నాకు.
<laughs> ఓకే.
నేను మనసులో అనుకున్నాను ఏంటి ఇక్కడ ఐదారు సినిమాలు హీరో చేస్తున్నాను, అందరూ మంచి మంచి హీరోయిన్స్, అంటే మంచి హీరోగా మంచి ఒక సినిమాలు మంచి హిట్లు కూడా అవుతున్నాయి సార్ నాకు అప్పుడు అక్కడ ఆ సక్సెస్లు ఉన్నాయి.
సెటప్. అవునవును. అవును, వరుసగా సక్సెస్లు ఉన్నాయి అప్పుడు మీకు. అవును,
మన మధు ఫిల్మ్స్ అబ్బాయి నాయుడు గారు సినిమాలు ఏడు సినిమాలు చేస్తే ఏడు సినిమాలు సూపర్ హిట్ అండి. ఆ దాన్ని నేనే హీరోగా దాంట్లో హీరో నేను, మన శంకర్ నా గారు అందరూ హీరో చేశామండి.
ఓకే.
సో ఒక డేట్ పలానా డేట్ వచ్చింది సార్. డేట్ లో బెంగళూరు నుంచి వచ్చాను సార్ వైజాగ్కి. నాకు ఇంగ్లీషు హిందీ తప్ప ఇంకేం లాంగ్వేజ్ రాదు, కన్నడ తప్ప ఇంకేం లాంగ్వేజ్ రాదు.
ఓకే.
అది దిగాను దిగానే అది ఓషన్ వ్యూలో మాకు రూమ్ వేశారు. రూమ్ వేయగానే స్వామిని మేనేజర్ వచ్చాడు, మమ్మల్ని ఎయిర్పోర్ట్ తీసుకుపోచ్చి తీసుకువెళ్ళి రూమ్ లో వేశాడండి. వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ షూటింగ్ అండి. నాకు దేవుడా ఏంటి నాకు అసలు ఏం తెలియట్లేదు. సరే మార్నింగ్ లేవగానే గడ్డం మీద మళ్ళీ గడ్డం పెట్టారండి, మళ్ళీ కళ్ళు లెన్స్ పెట్టారు, మళ్ళీ ఇంత పెద్ద ప్యాడింగ్ పెట్టారు సార్ నాకు.
ఓకే.
పెట్టి ప్యాడింగ్ పెట్టి నన్ను తీసుకెళ్లారండి జీప్ లో. తీసుకెళ్ళి ఫస్ట్ Vijayashanti గారిని అది వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి దిగుతాం కదా సార్, ఆ స్టిక్ ఇలా అనుకుని ఏం కూర్చోవే అని అది అది ఒక డైలాగ్ ఉంటుంది సార్.
అవును.
అది అక్కడ వెళ్ళి దిగి దిగ దిగేప్పుడు దిగేసి ఆ స్టైల్లో, కానీ ఆర్టిస్ట్ కాదు సార్, అక్కడ వెళ్ళగానే ఆ క్యారెక్టర్ మారిపోయాను సార్.
ఓకే. పరకాయ ప్రవేశం చేశారు.
వెళ్ళిపోయి ఆ చెప్పిన డైలాగ్ బాగా మగ్ చేసి అది చెప్పేసాను సార్. Single take okay. దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు సార్. అందరూ క్లాప్స్ కొట్టారండి.
ఓ
నా ముందే ఎదురులోనే టీ కృష్ణ నిలబడి ఉన్నారండి. నిలబడితే సుత్తూరు బాబాయ్ హరినాథ్ గారు వచ్చి టీ కృష్ణ గారు కాళ్ళు పడిపోయారు సార్. మీ ఇమాజినేషన్ ఏంటి ఏమండి ఇది, ఏంటండి ఇది, ఆ రోజు పద్యాలో ఉన్నాడు, ఇక్కడ చూస్తే ఖాళీలో ఉన్నాడు అని.
<laughs> ఓకే.
<laughs> అదే అండి ఆర్టిస్ట్.
కానీ